హాయ్ అండి, ముందు వీడియోస్లో చూసారు కదా, స్మాల్ సైజుకి డీప్ నెక్ ఉంటే షోల్డర్ చంక డౌను, అదేవిధంగా మనకి నెక్ అనేది పైకి ఉంటే షోల్డర్ చంక డౌను, అదేవిధంగా మీడియం సైజు బ్లౌజ్కి మనకి షోల్డరు ఎంత తీసుకోవాలి డీప్ నెక్ బ్లౌజులకి, అదేవిధంగా చంక డౌన్ ఎంత తీసుకోవాలి, అదేవిధంగా మనకి హై నెక్ వచ్చినప్పుడు చంక డౌను నెక్ ఎంత తీసుకోవాలి చూసారు కదా. ఈ రోజు వచ్చేసి మనకి నార్మల్ మనకి ఎక్కువ పెద్ద సైజ్ బ్లౌజ్ వస్తాయి కదా, లార్జ్ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలో ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తాను. లార్జ్ సైజ్ అనగానే ఫార్టీ ప్లస్ అండి. ఇది వచ్చేసి మనకి లార్జ్ సైజు బ్లౌజ్ అనమాట. సో ఈ సైజు వాళ్ళకి మనకి ఎంత నెక్ తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలో డీప్ నెక్ బ్లౌజులకి చూసుకుందాం. ఎప్పుడైనా సరే మనకి డీప్ నెక్ బ్లౌజులు వచ్చినప్పుడు తొమ్మిది ఇంచుల కన్నా ఎక్కువ, ఓకేనా, తొమ్మిది నుంచి తొమ్మిది ఇంచుల కన్నా ఎక్కువ వస్తే దాన్ని డీప్ నెక్ బ్లౌజులు అంటాం. సో వీళ్ళకి నాకు మనకి చెస్ట్ తెలియాలంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ వస్తుంది. తొమ్మిది ఇంచులు అనుకోండి, దీనికి వన్ ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ అనేది వచ్చేస్తుంది పది ఇంచులు. అది ఫార్టీ సైజు బ్లౌజ్. అంటే వన్ సైడ్ మనకి పది వచ్చిందంటే నాలుగు సైడ్లకి నలభై, అది వచ్చేసి మనకి ఫార్టీ సైజు బ్లౌజ్. ఈ బ్లౌజ్ అనగానే మనం ఏం చేస్తామంటే ఫోల్డింగ్ చేసేస్తాం కదా, అవన్నీ మీరు ఎలా చేస్తారో ఫోల్డింగ్ నేను వీడియోలో చెప్తానే ఉంటాను కదా, అలాగే ఫోల్డింగ్ చేసేసేయండి. చేసిన తర్వాత ఇది వచ్చేసి షోల్డర్ వచ్చేసి మీరు పాతకు ఆరు నుంచి ఆరు ఇంచుల వరకు ఉంటుందండి, అంతకు మించి ఎక్కువ ఉండదు, ఉండకూడదు కూడా. నేనైతే ఒక ఫైవ్ పాయింట్ సెవెన్ సిక్స్ రెండు ఉంటాయి. ఫైవ్ పాయింట్ సెవెన్ అంటే ఐదు ముప్పావు ఆరు ఇంచులు, రెండు రకాలు కూడా వస్తాయన్నమాట వాళ్ళ షోల్డర్ని బట్టి. సో రెండు కరెక్టే, మీరు పాతకు ఆరు తీసుకున్నా కరెక్టే, ఆరు తీసుకున్నా ఒకటే. సో ఇలాగా స్ట్రేట్ గా లైన్ వేసేయండి. అయితే ఇక్కడ ఫార్టీ కరెక్ట్ గా ఫార్టీ సైజ్ వస్తే చంకడౌన్ వచ్చేసి ఆరు మీద రెండు గీతలు తీసుకోండి. ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ వస్తే ఆరున్నర తీసుకోండి. ఓకేనా, అర్థమైంది కదా. ఫుల్ షోల్డర్ వచ్చేసి మీరు ఫార్టీ సైజ్ వచ్చినప్పుడు ఫైవ్ పాయింట్ సెవెన్ అలా వస్తుంది. ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ వచ్చినప్పుడు ఆరు ఇంచులు వస్తుంది. అదే చంక డౌన్ ఎంత వస్తుంది, ఫార్టీ ఇంచులు వచ్చింది అనుకోండి, ఆరు మీద రెండు గీతలు అంటే ఆరు కన్నా కొంచెం ఎక్కువ. అదే forty three forty four forty five వచ్చింది అనుకోండి, ఆరున్నర ఖచ్చితంగా తీసేసుకోవాలి, సరిపోతుంది అలా తీసుకుంటేనే. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి చెస్ట్ టెన్ ఇంచెస్ చెస్ట్, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి, ఇంకెక్కువ అవసరం లేదు. వన్ అండ్ హాఫ్ తీసేసుకుని రౌండ్ తీసేసుకోండి. నెక్ వచ్చేసి రెండున్నర, ఓకేనా, ఖచ్చితంగా రెండున్నర. మిగతాదంతా షోల్డర్. కింద వచ్చేసి మూడు పావు, ఓకేనా, మూడు పావు తీసేసుకుని ఇలాగ రౌండ్ తీసేసుకోండి. ఇలా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి, అంతే అయిపోయింది. చూసారా ఎంత సింపుల్ అంటే, ఒక కొంచెం కొంచెం ఇక్కడ మార్పులు అవుతా ఉంటే forty forty one forty three forty six forty seven అలా మారుతూ ఉంటే నెంబర్స్ ఇక్కడ కూడా కొంచెం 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 మార్పులు జరుగుతూ ఉంటాయి, అంతే. ఇంకా అంతకు మించి ఏమీ లేదండి. డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. ఆ ఫార్టీ ప్లస్ ఫార్టీ త్రీ వచ్చిన వాళ్ళకి ఇక్కడ కంపల్సరీ నెక్ రెండున్నర ఉండాలి. ఇక్కడ పావు తక్కువ మనకి మీరు మూడు కూడా పెట్టుకోవచ్చు, మూడు పెట్టుకుంటే మరీ దగ్గరగా అయిపోతుంది, వీళ్ళు ఒక వీపు అనేది వెడల్పు ఉంటుంది కదా, మూడు పావు మూడున్నర అలా పెట్టుకోవచ్చు. చంక డౌన్ అనేది ఆరు పావు ఆరున్నర అలా మారుతూ ఉంటుంది. అంత ఆరున్నర కన్నా ఎక్కువ ఉండదు, ఆరు పావు ఉండొచ్చు. ఆరు ఆరు ఉండే ఛాన్సెస్ చాలా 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 తక్కువ, అసలు ఉండవు. చెస్ట్కి మ్యాచ్ అవ్వదు అనమాట. ఆరు మీద రెండు గీతలు పెడితే మ్యాచ్ అయిపోతుంది. అర్థమైందా? ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంటుంది. ఫార్టీ వస్తే ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ వచ్చింది అనుకోండి, సిక్స్ ఉంటుంది ఫుల్ షోల్డర్. అంతేనండి, ఇంకేమీ లేదు. ఫార్టీ ప్లస్ సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు డీప్ నెక్ బ్లౌజ్ వస్తే ఇంతే పెట్టేసేయండి. ఇంకా మీరు వెనక్కి ముందుకి చూసుకోవాల్సిన అవసరం లేదు. మీరు చూడాల్సిందల్లా ఒకటే, ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మీకు రౌండ్ అనేది చెక్ చేసుకోండి. ఇలాగా ఇలాగ రౌండ్ అనేది చెక్ చేసుకుని పది ఇంచులకి మ్యాచ్ అయిందా లేదా, మ్యాచ్ కాకపోతే పైకైనా పెట్టండి, కిందకైనా దింపండి, దాన్ని బట్టి ఉంటుంది అంతే. అర్థమైంది కదా? అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో ఫైనల్ క్లాస్ క్లాస్ నెంబర్ సిక్స్లో మనకి ఫార్టీ ప్లస్ సైజ్ బ్లౌజులకి నెక్ అనేది పైకి వస్తే షోల్డర్ చంకడం ఎంత పెట్టుకోవాలో మనం చూసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.